ఓం శ్రీమాతే నమః. Welcome to Sushmitha Vlogs అండి. ఈరోజు వైకుంఠ దర్శనము అందరూ ఎలా చేసుకున్నారో కామెంట్స్లో పెట్టండి. నేనైతే ఇలా చేసుకున్నాను, వీడియో చూపిస్తున్నాను. అందుకే ఇక్కడ దగ్గరలో వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండి. వైకుంఠ ద్వారం ఉత్తర దర్శనం అయితే చేసుకున్నామండి. పబ్లిక్ అయితే ఉన్నారు, కాకపోతే అంత లేరండి. నేను పొద్దునేమీ వెళ్ళలేదు, దర్శనం చేసుకోవాలి అని వెళ్ళాను. ఇక్కడ నుంచి అయితే ఉత్తర ద్వారం అయితే ఓపెన్ చేసి పెట్టారండి. ఇది బ్యాక్ సైడ్, గుడి బ్యాక్ సైడ్ అండి. లైన్లో నిల్చున్నారు చూడండి చాలామంది. మేము కూడా క్యూ కట్టాము, లైన్లో నిల్చున్నామండి. పొద్దున్న ఇది 9:30 అలా అవుతుంది టైం అయితే. గరుడ స్వామి ఇక్కడ వెనకాలకి గరుడాల్వార్లు అంటారు కదా, ఆ స్వామికి నేనైతే పువ్వులు సమర్పించుకుంటున్నాను. మా దర్శనం అయితే అయిపోయిందండి వెంకటేశ్వర స్వామి కోవెలలో. ఇది పొద్దున అని చెప్పాను కదా, అదే స్వామి దగ్గర కేసరి అలాగే ప్రసాదం అయితే పులిహోర ఎక్కించారండి. అది తీసుకొని బయటకు వచ్చేస్తున్నాం మేమైతే. ఇదేనండి ఈరోజు దర్శనం వీడియో. ఇది తిరుపతి గరుడ సేవ అండి. చాలామంది అయితే తిరుపతిలోకి వెళ్ళి అక్కడ తొక్కిసలాటలు చనిపోయారు కదా, చాలా బాధాకరం అండి. ఎప్పుడైనా సరే అలా చేయొద్దు. తొక్కిసలాటల్లో చనిపోయారు, చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. ఈసారి వైకుంఠ ఏకాదశి అయ్యో ఇంత ఘోరం జరిగిపోయింది తిరుపతిలో అని. వీడియోస్లో భోగి పండుగ గురించి కూడా పెడతాను, నెక్స్ట్ వీడియోలో చూడండి.